సార్, మేము ఆర్టీసీ అమలాపురం డిపో నుంచి వచ్చాం సార్. మా డిప్యూటీఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ముమ్మిడివరం బస్ స్టాండ్లో బస్సులు రాకపోకలు రూటు, బస్సు టర్నింగ్ అవుతుందా తిరుగుతుందా పూర్తి స్థాయిలో దీని మీద రిపోర్టు తీసుకోమని మా సార్ మమ్మల్ని పంపించారండి. కాబట్టి ఇప్పుడు ఈ బస్ స్టాండ్ పరిధిలో ఈ బస్సు ఎంటీ బస్సు ఒకటి తీసుకొచ్చి మేము బస్సు టర్నింగ్లోని వీటిలోని బస్సు ఫ్రీగా వెళ్తుందా లేకపోతే ఇబ్బంది ఏమైనా ఉందా, ఆక్రమణలు ఏమైనా ఉన్నాయా అనేది మేము సర్వే పరిశీలించడానికి వచ్చాం సార్.
పరిశీలించడం.
దీని ప్రకారం నివేదిక మా డిప్యూటీఓ సార్కి ఇస్తాం. అది ప్రస్తుతానికి కళ్యాణ మండపం ఉన్నదండి ఇక్కడ. దానికి ఎదర గేటు, ఈ అవుట్ బస్సు బయటకు వెళ్ళే రూట్లో గేటు క్లోజ్ చేసి ఉన్నాయి, అవి తీయమని చెప్పామండి. నెక్స్ట్ ఈ లైటింగ్ కూడా అడ్డుగా ఉంది, దాన్ని కూడా తీయమని చెప్పామండి. దీని ప్రకారం ఇవన్నీ తీసిన తర్వాత బస్సు లోపలికి పంపించడం అనేది మా డిప్యూటీఓ సారు, డిఎం సార్ అందరూ పరిశీలించి దీని మీద తగు నిర్ణయం తీసుకుంటారు సార్. ఇప్పుడు దాని మీద దీని పూర్తి స్థాయిలో బస్సు రాకపోకలను పరిశీలించి మేము మా సార్కి చెప్తామండి విషయాన్ని.
నివేదిక ఇచ్చిన తర్వాత విషయాలన్నీ వస్తాయి.
ఇప్పుడు వీళ్ళకి కూడా చెప్పాం, కళ్యాణ మండపంలో కూడా ఇవన్నీ గేట్లు గట్రా ఓపెన్ చేయమని, లైటింగ్ గట్రా తీయమని చెప్పామండి.
టైల్స్
దాని ప్రకారం ఏంటనేది నిర్ణయం తీసుకుంటారన్నమాట.
మనం
ఇక అది మనకు ఐడియా లేదు సార్.
నిర్ణయాన్ని బట్టి వెళ్తుంది.
ఆల్రెడీ బస్సు తీసుకొచ్చాం, ఆల్రెడీ ఎంటీ బస్సు తీసుకొచ్చాం సార్. దానికి లైటింగ్ అడ్డు ఉంది కదా ఇక్కడ, ఆ లైటింగ్ తీయమని చెప్పామండి. ఉన్నాయండి, అదే ఆటోలు గట్రా తీయాలి, ఆటోలు అన్నీ క్లియర్, ఆ రోడ్డు ఇటు క్లియరెన్స్, షాపులు పొందిన వెహికల్స్ ఆటోలు అన్నీ క్లియర్గా తీస్తే అవి కొద్దిగా రన్నింగ్లో పడినప్పటికీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయిలేండి.
షాపుల ముందు ఉన్న విడివిడి సామాన్లు కూడా పెట్టున్నాయండి, అవన్నీ క్లియర్ చేసి
అది మా సార్ మాట్లాడతారు సార్, డిప్యూటీ సార్ వచ్చి మాట్లాడతారు. గేట్ అయితే ఓపెన్ చేశారండి వాళ్ళు, ఏమీ మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేసి
అవుట్ గేట్ దగ్గర కొంత ఇబ్బంది.
అబ్జెక్షన్ పెట్టలేదు.
పెట్టారు, అబ్జెక్షన్ పెట్టలేదు ఏమి. ఓపెన్ చేశారు, ఈ గేటు చేశారు, ఆ గేటు తీశారు. గేట్ వరకు మాకేం ఇబ్బంది పెట్టలేదు అండి.
కానీ అవుట్ గేట్ దగ్గర కొంచెం చూసుకోవాలి.
రికార్డు ఆఫీస్లో ఉంటుంది సార్.
అది రికార్డులో ఉంటుంది సార్, అది రికార్డులను బట్టి పెద్దవాళ్ళు చెప్తారు.
లేదు, జనరల్గా గత 2-3 నెలలు బట్టి ఉంది సార్ ఈ ప్రాబ్లం, ఆటోమేటిక్గా ఇది ఉంది, ఇప్పుడిప్పుడే వచ్చిన సమస్య కాదండి ఇది. గత 2-3 నెలలు బట్టి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి, దీని మీద డిస్కషన్ జరుగుతుందండి.
డిస్కషన్ జరుగుతూనే ఉంది.
ఇది
అది అధికారులు నిర్ణయం తీసుకుంటారు.
చూస్తారు సార్, మా సార్ డిప్యూటీ సార్ నిర్ణయం తీసుకొని చెప్తారు అది.
పై అధికారులకి నివేదించిన తర్వాత.